బా రెండే బోళ్ళు ఉన్నాయి. ఫాస్ట్ ఫాస్ట్ బోళ్ళు అన్నీ కడిగేసి నా ఫ్రెండ్ పెళ్ళికి అయితే వెళ్ళాలి. ఒక అరగంట ఫాస్ట్ ఫాస్ట్ రెడీ అయిపోవాలి. నా ఫ్రెండ్స్ అందరు ఎదురు చూస్తారు. తొందర అయిపోతాయి బోళ్ళు మంచిగా. ఆహా నా పెళ్ళంట, ఓహ నా పెళ్ళంట, రేపు మా పూజ. సారీ, నా పెళ్ళి కాదు కదా, నా ఫ్రెండ్ పెళ్ళి. మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు. ఛీ, ఈ పాట కూడా సెట్ కాదు. పాటలు కాదు కానీ ఫాస్ట్ ఫాస్ట్ బోళ్ళు అయితే తోమేసి స్నానం చేయాలి ముందు. బొమ్మని గీస్తే నీలా ఉంది,
ఏంటిదా చూపు తోము.
బొమ్మని గీస్తే నీలా ఉంది, దగ్గరికి వచ్చి ముద్దిమ్మంది, తల్లే పాపం అని దగ్గరికి వెళ్తే దాని మనసే నీలో ఉందంది.
చూసిన కాడికి చాలు, ఆడ నిండిపోతుంది ట్యాప్ బంద్ చేయి ఫస్ట్. నీళ్ళు వేస్ట్ చేసి బాగా అవుతుంది. వేస్ట్ చేయకు, అది కూడా తెలియదు మా కోడలి పిల్లకు.
ఓ మొత్తం వేస్ట్ చేస్తానా, వెనకెనకనే తిరుక్కుంటుండు, పని పాట లేదు. ఏం చేస్తానా ఏం చేస్తానా అని చూసుకుంటుండు. మా అత్తకి ఏడ పని లేదు, ఎప్పుడు చూసినా వెనకనే తిరుగుతుంది. నువ్వుండే చోటే చెప్పమ్మా, మనసే నీకేదో చెప్పాలందమ్మా.
ఏంటిది అమ్మా ఎప్పటికి ఎస్తేస్తాను, తోముతాయా?
మంచోడు అన్న నువ్వు.
జీవితం. నా పెళ్ళి ఇక్కడనే అయ్యేటట్టుండే. సారీ, నా ఫ్రెండ్ పెళ్ళి. తొందరత్తా అని చెప్పిన. ఇన్ని బోల్ దోమల్లా ఇప్పుడు నేను.
సోపులకు అన్ని వాటరా, ఏం పని వస్తుంది? అన్ని నీళ్ళు పోసి వేస్ట్ చేయబడుతుంది. సోపుల గిన్ని నీళ్ళు పోస్తావా? ఫస్ట్ అది పంపు. నీళ్ళు నీళ్ళు పోసి సోప్ అంతా వేస్ట్ చేస్తుంది.
దీనికైతే అన్నీ కావాలి. నేను ఎన్ని నీళ్ళు పోతే దీనికి ఎందుకు, నేను ఎట్లా తోమితే నీకెందుకు, అన్నీ కావాలి. నా సోపు నా ఇష్టం, నా బోలు నా ఇష్టం.
ఇగో బోళ్ళు ఓ కథ.
బోళ్ళు ఎంతసేపు తోముతావు, ఇంకెన్ని గంటలు తోముతావు? తోముడే తోముడు, అది ఒడిచేది లేదు తీరేది లేదు పని.
రెండు బోళ్ళు ఉన్నాయి, తోమి మంచిగా పెళ్ళికి పోదాం, మంచిగా అందంగా రెడీ అవుదాం అనుకున్నా. తీరా చూస్తే ఇన్ని బోళ్ళు తీసుకొచ్చి పెట్టింది. ఇన్ని బోళ్ళు నేను ఎప్పుడు తోమాలి, నేను ఎప్పుడు అందంగా రెడీ కావాలి, ఎప్పుడు పెళ్ళికి పోవాలి? నా ఫ్రెండ్స్ అక్కడ ఎంత వెయిట్ చేస్తారో ఏమో.
ఎందుకిలా నా కర్మ కాలిపోయింది.
తీసుకురా అత్తమ్మా, తీసుకురా. ఇక ఇంట్లో ఉన్న బోళ్ళు అన్నీ తీసుకురా. ఆ సెలుపులో ఉన్న బోళ్ళు, ఆ బోళ్ళ స్టాండ్లో ఉన్న బోళ్ళు, మీ అత్తగారు పెట్టిన బోళ్ళు, వాళ్ళ అత్తగారు పెట్టిన బోళ్ళు, ఇంకా వాళ్ళ అత్తగారు పెట్టిన బోళ్ళు అన్నీ తీసుకురా. ఇంకా తక్కువైనా అత్తమ్మ, తీసుకురాపో తీసుకురాపో తొందర తీసుకురాపో.
అన్నీ నేను అవి ఉన్నాయి తీసుకున్నాయే తెచ్చిన నేను అంటారా. ఈ రెండు బోళ్ళను పట్టుకొని ఓ తోముతాంది, అటు ఎత్తేస్తుంది ఇటు ఎత్తేస్తుంది. మా కాలంలో అయితే ఇరవై మందికి వంట చేసి ఆడ పెట్టేటోళ్ళం, తోమేటోళ్ళం. ఏం చేస్తావు పని? రెండు బోళ్ళను పట్టుకొని అటు ఎత్తేస్తుంది ఇటు ఎత్తేస్తుంది. ఈమె కాక తోముతుందో ఏం పని వస్తుందో ఏమో. అట్లా కాదు కడుగుడు, ఇట్లా తీసుకొని ఇట్లా సర్వతోని ఇట్లా తీసుకొని ఇట్లా పెట్టుకొని కడగాలి. ఏ కోడలి పిల్ల
ఎప్పుడు ఏదో ఒకటి చెప్పుకుంటుంటది. ఇప్పుడు నాకు తెలుసు నీ కాన్సెప్ట్ అంతా నీ పెళ్ళికోవద్దు అనేదే కాన్సెప్ట్. ఉన్న బోళ్ళు అన్నీ తీసుకొచ్చి పెట్టింది. ఇంకా అది వచ్చి అది నీళ్ళు కొడతానట, సబ్బు కొడుతుందట, నా బొందు కొడుతుందట. అత్తమ్మ ఇట్రా, అయ్యో ఎన్ని తోముకుంటా మొత్తం బోళ్ళు నువ్వే తోముకో, నీ బోళ్ళు తోముడద్దు అంతద్దు. ఏ ఏంది నీళ్ళు కొడతానే నీళ్ళు, అయ్యో అయ్యో సర్వ ఉంచుకో. ఎన్ని తోముతావు అన్ని తోముకో. సోపు
ఈమె తోమిన రెండు బోళ్ళకు ఆ సోప్ అంతా ఇంత సోప్ ఉంటే ఇంత అరగొట్టింది. ఈ నీళ్ళన్నీ వారబోసింది.
సోప్ ఎందుకు అత్తమ్మా, సోపు కూడా పెట్టకు, ఆ సర్వ పెట్టు అయిపోతుంది, సబ్బు కూడా మిగులుతుంది.
ఈమె ఈమె ఓమై తోమి. సరే అట్లనే తినుల్లి. ఆ సరే అట్లనే తిన్నే బుద్ధి
నువ్వు ఎన్నన్నా తోముకో, ఏమన్నా వేసుకో, నేనైతే పెళ్ళికి పోతా.
పో
తోము ఇవన్నీ నువ్వే తోముకో, అందంగా మెరిసేటట్టు తోముకో.
తోము. సరే పో. కాలంలోనైతే కోడళ్ళు కోడళ్ళము అత్తలకు మస్తు భయపడేది. ఇప్పుడు ఏమన్నా ఉన్నదా విలువ? ఏమో ఎత్తేసి ఎత్తేసి ఈడ తోముకో తోముకో అని ఈడ చల్లి ఎత్తేసి ఎత్తేసి పోతుంది మా.
దండిగా ఒక్క చెంబున ఇరవై సార్లు తోమింది, ఇక కడుక్కో మెరుస్తుందని చెప్పి పోతాంది. మా కాలంలో మా అత్తకు మస్తు భయపడేదాన్ని. ఇప్పుడు నా కోడలు చూడు ఎంత భయం లేకుండా నన్ను ఎంత ఎదిరించి, వామ్మో ఎంత ఎదిరించి నన్ను తోముకో తోముకో అని చెప్పి పడేసి పడేసి పోతుంది. బా అప్పటిది అప్పటిది దాని ఇప్పుడు లేనే లేదు. అత్తని చూసుకుంటా కుర్చీలో కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటుంది, ఒక్కసారి కూడా లేవది అసలు. ఎవరన్నా వచ్చినా కూడా అందరి ముందట అట్లనే కూర్చొని ఉంటుంది, లేవది, వేరే కాడ కూర్చోదు. అత్తనైతే అసలు చూస్తున్నా భయం భయం ఉన్న తీరన్నా చేస్తలేదు. ఏమైనా ఎగిసి ఎగిసి పడడు, మాట మాట ఎగిరెగిరి ఎగిరి ఎగురుడు, ఎగిరెగిరి మాట్లాడుడు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ sravana sandhya. వీడియో అయితే లైక్ చేయండి. Sravana Sandhya double nine double nine channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి.